ఈ 58 నెలల కాలంలోనే ఏకంగా 26 జిల్లాల ఆంధ్ర రాష్ట్రం అయింది మన రాష్ట్రం.
బియ్యాలు అయితేనేమి, పప్పులు అయితేనేమి, నూనెలు అయితేనేమి ఎవరు తోచిన వాళ్ళు చాలా చక్కగా తీసుకొస్తున్నారు. వీరాము సన్నాఫ్ చంద్రయ్య మరి ఇప్పుడే వచ్చి 100 రూపాయలు బియ్యం, నూనె, పప్పు, చింతపండు ఇవ్వడం జరిగింది.
ఈ 58 నెలల కాలంలోనే కొత్తగా మన గ్రామాలలో 15,000 గ్రామ వార్డు సచివాలయాలు వచ్చాయి ఈ 58 నెలల కాలంలోనే.
ప్రతి ఒక్కరికి రాముల వారికి రేపు జరిగేటటువంటి రాముల వారి దగ్గర రేపు జరిగేటటువంటి అన్న సంతర్పణ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ మన గ్రామంలో ఉన్న వాళ్ళు వీళ్ళు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఎవరికి తోచిన సహాయ సహకారాలు వాళ్ళు అందిస్తూనే ఉన్నారు.
ఈ 58 నెలల కాలంలోనే నాడు నేడుతో బాగుపడ్డ స్కూళ్లు కనిపిస్తా ఉన్నాయి, నాడు నేడుతో బాగుపడ్డ హాస్టళ్లు హాస్పిటళ్ళు కనిపిస్తా ఉన్నాయి. కొత్తగా 15,000 విలేజ్ అండ్ వార్డు క్లినిక్లు కనిపిస్తా ఉన్నాయి ఈ రోజు మన కళ్ళ ఎదుటే.
మరి ఇంకా మనకి సమయం ఎంతో లేదు. రేపు ఉదయం వంట వార్పు కార్యక్రమం చేయడంతో మనకి సరిపోతుంది.
కొత్తగా 11,000 రైతు భరోసా కేంద్రాలు కనిపిస్తా ఉన్నాయి మన కళ్ళ ఎదుటిగే.
కాబట్టి ఆ విషయం ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని మనకి ఎంతైనా సాయంత్రమే టైం ఉంది.
కొత్తగా ఇప్పటికే 3,000కు పైగా నిర్మాణంలో ఉన్న డిజిటల్ లైబ్రరీలు కూడా కనిపిస్తూ ఉన్నాయి.
ఈ సాయంత్రం మన కమిటీ కుర్రవాళ్ళు ఇక్కడ 10 గంటల వరకు కూడా అందుబాటులో ఉంటారు.
గ్రామానికే ఫైబర్ గ్రిడ్ కూడా కనిపిస్తా ఉంది.
కావున మీరు శ్రీలంక కూర్చొని సరే మీ యొక్క సహాయ సహకారాలు అందించాలి.
1,00,000 కోట్లకు పైగా పెట్టుబడులు ఈ రోజు రాష్ట్రంలో వచ్చాయి.
రేపు ఉదయం వచ్చినా సరే ఇక్కడికి వచ్చి మనకి వంట వార్పు కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మనకి 2 ఇబ్బంది అవుతుంది.
రాష్ట్రంలో ఈ రోజు ఎయిర్పోర్ట్ల విస్తరణ, కొత్తగా భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వాయువేగంతో ఈ రోజు పనులు జరుగుతా ఉన్నాయి.
కాబట్టి ఈ విషయాన్ని గమనించి మైల వెంకటరమణ సన్ ఆఫ్ లచ్చన్న బియ్యం, పప్పు, చింతపండు, నూనె ఇవ్వడం జరిగింది.
రాష్ట్రంలో ఈ రోజు 3 ఇండస్ట్రియల్ కారిడార్లు, రాష్ట్రంలో ఈ రోజు 10 ఇండస్ట్రియల్ నోట్స్ ఎంఎస్ఎంఈలకు ఆ పన్నహస్తం ఇస్తా ఉన్న ప్రభుత్వం మీ జగనన్న ప్రభుత్వం ఈ రోజు నిలబడింది.